ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న PVR TV nine news కు స్వాగతం.
క్యాతన్పల్లి మున్సిపాలిటీ ఎలక్షన్స్ దారిలో వెళ్ళేటప్పుడు బాల్కా సుమను ఆయన అను- అనుచరులు ఏదైతే దాడి చేసిండ్రు, అది మహిళా కానిస్టేబుల్ల మీద కూడా, మహిళలను చూడకుండా వారి మీద ఎట్లా దాడి చేసినారో మీరు వీడియో క్లిప్పింగ్స్లో కూడా చూడడం జరుగుతుంది. ఈరోజు నేను మన కానిస్టేబుల్ రాకేష్ నెత్తి మీద వాళ్ళు ఏదైతే కంకర రాయి తీసుకొని ఏదైతే కొట్టిండ్రో వారికి సీరియస్గా గాయాలు తగిలినాయి. వారిని వచ్చి చూడడం జరిగింది. వారికి ఈరోజు గంట లోపల సర్జరీ చేసి చాలా క్రిటికల్ కండిషన్లు ఉన్నారు. అందుకని గంటలో ఇమీడియట్గా సర్జరీకి వెళ్ళాలని చెప్పి ఇప్పుడే అపోలో హాస్పిటల్లో డాక్టర్లను కలవడం జరిగింది. బాల్కా సుమను ఒక రౌడీ షీటరు, ఒక రౌడీ షీటర్ లెక్క ప్రవర్తిస్తున్నాడు. కేవలము తాగొచ్చి ఏం చేస్తున్నాడో, తాగిన మైకంలా ఆ మత్తుల మతి లేని మనిషిలాగా ప్రవర్తిస్తున్నాడు. ఈ ప్రజలు కూడా చూస్తున్నారు. బాల్కా సుమన్, నీ ఫ్రస్ట్రేషను నీ ఇంట్లో చూపించుకో, నీ ఇంట్లో మీ ఫ్యామిలీ మెంబర్స్ మీద చూపించుకో, అంతేగాని ప్రజల మీద రోడ్డు మీద వచ్చి చిల్లర లెక్కలు చేసి పోలీసు వాళ్ళ మీదనే దాడికి దిగిపోయినావు నువ్వు. అసలు నీ మైండ్ సెట్, నీ మతి స్టేబుల్గా ఉందా లేదా ఒకసారి హాస్పిటల్ పోయి చెక్ చేయించుకునే పరిస్థితి వచ్చింది. ప్రజలు బయట నీ మీద భయం లేకుండా ఖాళీగా తిరుగుతున్నాడు ఈయన, ఫ్రస్ట్రేషన్లో తిరుగుతున్నాడు అని చెప్పి ప్రజలకు కూడా తెలిసిపోయింది. నీ గేమ్స్ ఆపి పద్ధతి మార్చుకునే టైం వచ్చిందని చెప్పి సూటిగా నీకు ఒక సలహా ఇస్తున్నాను. ఇట్లాంటి చర్య, ఇట్లాంటి పనులు తీసుకుంటే, పనులు చేస్తే నీ మీద చర్యలు ఖచ్చితంగా తీసుకుంటామని చెప్పి మరొకసారి నేను ప్రజలకు కూడా భరోసా ఇస్తున్నాను.
బీఆర్ఎస్ బీఆర్ఎస్ నాయకులు ప్ర- మా ప్రభుత్వంలో లేకున్నా ఉన్నట్టుగానే వ్యవహరిస్తున్నారు. ఎట్లా చూస్తారు సార్?
ఇది కేవలము ఎలక్షన్ టైము, ఎలక్షన్ టైంలో వాళ్ళు ఏదో ఒక రచ్చ చేయాలి, కాంగ్రెస్ ప్రభుత్వము ప్రజాపాలన ఏదైతే ఉన్నదో దాన్ని నెగిటివ్గా చూపించాలని చెప్పి చేసే ప్రయత్నం. కానీ వీళ్ళు పెద్ద ప్రయత్నించినా అక్కడ ఏంది పీకేది లేదని చెప్పి స్పష్టంగా తెలుస్తున్నది. కేవలము ఓడిపోయినామని చెప్పి ఫ్రస్ట్రేషన్లా రాత్రులు పగలు తాగి వీధి మీద వచ్చి చిల్లర రౌడీలు లెక్క చేస్తున్నారు. కానీ అంతకంటే ఏం లేదు. ప్రజలు కూడా దీన్ని ఎక్కువ సీరియస్గా తీసుకునే అవసరం లేదని చెప్పి తెలియజేస్తున్నారు.